అందరికీ నమస్కారం. నేను మీ కొమర్రాజు భరద్వాజ్ శర్మ. కర్కాటక లగ్నంలో బుధుడు. మరి కర్కాటక లగ్నంలో మనకి బుధుడు ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలగజేస్తే విషయాలు మొత్తం కూడా మన క్షుణ్ణంగా ఈరోజు మనం మాట్లాడుకుందాం. కర్కాటక లగ్నంలో బుధుడు కర్కాటక లగ్నానికి తృతీయాధిపతి, ద్వాదశాధిపతి, అంటే మూడవ స్థానానికి ఆధిపత్యం వహిస్తున్నాడు, 12వ స్థానానికి ఇక్కడ ఆధిపత్యం వహిస్తున్నాడు. కాబట్టి బుధుడు కర్కాటక లగ్న స్థితికి వ్యక్తికి సందేహాస్పద ఆచరణ అలవాట్లు కలిగి ఉంటాడు. అంటే ఎక్కువ శాతం కూడా ఏ పని చేయాలన్నా సరే సందేహాస్పదంగా ఉంటాడు. ఆహార అలవాట్లు అనేది, చెడు అలవాట్లు అనేది కొద్దిగా కలిగి ఉండటానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి ఈ కర్కాటక లగ్నంలో ఈ యొక్క బుధుడు ఉండటం వల్ల వీరికి వ్యాపారం మీద అధికమైనటువంటి ఆసక్తి తక్కువగా ఉంటుంది. వ్యాపారం చేయాలనేటువంటి అవకాశం వచ్చినప్పటికీ వ్యాపారంలో మీద ఆసక్తి తక్కువగా ఉంటుంది. ఉద్యోగాలు చేయాలనేటువంటి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. కనుక జీవనోపాధికి ఉద్యోగాన్ని ఎక్కువగా ఎన్నుకోవటం వల్ల ఎప్పుడు కూడా వీళ్ళు సామాన్యమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. వీరికి బంధుమిత్రులతో, సోదరులతో విశేషమైన ఆప్యాయత అనేది ఉండదు. ఇక బంధుమిత్రులతో, సోదరులతో విశేషమైన ఆప్యాయత లేకపోవడం వల్ల ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు వాళ్ళతో వీళ్ళు కలవటానికి కొద్ది ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి దీన్ని వీళ్ళు మార్చుకోవాలి. బంధువులతో, సోదరులతో విశేషమైన ఆప్యాయత ఉండే విధంగా వీరి మనసుని వీళ్ళు మార్చుకోవాలి. ఏదైతే బుధుడు పూర్ణ దృష్టితో సప్తమ స్థానాన్ని మీద దృష్టి ప్రసరింపజేస్తూ ఉంటాడు. అక్కడి నుంచి ఏడవ స్థానాన్ని చూస్తూ ఉంటాడు. ఏడవ స్థానం అంటే మనకి మకరం అవుతుంది. కర్కాటకము, సింహము, కన్య, తుల, వృశ్చికము, ధనస్సు, మకరము అంటే ఏడవ స్థానంగా చెప్పబడుతూ ఉంటుంది. కర్కాటకము, సింహము, కన్య, తుల, వృశ్చికము, ధనస్సు, మకరము ఏడవ స్థానం. కాబట్టి ఈ ఏడవ స్థానం మీద పరిపూర్ణమైన దృష్టిని ప్రసరింపజేస్తాడు. కనుక వైవాహిక జీవితం అనేది అశాంతిమయంగా ఉంటుంది. భాగస్వాముల వలన అంటే జాయింట్ వ్యాపారం వల్ల ఉన్నటువంటి భాగస్వామి ఎవరైతే ఉన్నారో వాళ్ళ వలన హాని కలుగుతూ ఉంటుంది. శత్రువుల వల్ల కష్టాలు కలుగుతూ ఉంటాయి. శత్రువుల కష్టాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఏదైతే ఈ బుధుడు పూర్ణ దృష్టి అంటే బుధుడు అక్కడ మంచి బుధుడు. మనకి బుధుడు రెండు రకాలుగా ఉన్నాడు. పాపగ్రహంతో కలిసి బుధుడు పాపత్వాన్ని, శుభగ్రహంతో కలిసి శుభత్వాన్ని ఇచ్చేటువంటి బుధుడు పాపగ్రహంగా మారి సప్తమ స్థానం చూడటం వలన వైవాహిక జీవితంలో సమస్యల్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు. లేదు శుభగ్రహంగా ఉన్నటువంటి బుధుడు అంటే ఉచ్చస్థానం ఉన్నటువంటి గురుడు, ఈ యొక్క కర్కాటకంలో ఉచ్చస్థానం గురుడుతో పాటు బుధుడు కలిసి ఉండి సప్తమ స్థానాన్ని దృష్టి పెట్టడం వల్ల వైవాహిక జీవితం రంగరంగ వైభవంగా తీసుకెళ్తూ ఉంటాడు. ఈ విధంగా అక్కడ ప్లానెట్ని బట్టి మనము కొద్దిగా నిర్ణయం తీసుకోవాలి. అదే మనకి ఈ యొక్క కర్కాటక లగ్నంలో కుజుడితో ఈ యొక్క బుధుడితో పాటుగా మనకి కుజుడు కూడా కలిసి ఉన్నట్టయితే వైవాహిక జీవితం కొద్దిగా అసంతృప్తికరంగా ఉంటుంది. ఇదే విధంగా కుజుడు బుధుడు ఈ యొక్క లగ్నంలో కర్కాటక లగ్నం కలిసి ఉంది. సప్తమాధిపతి ఎవరైతే శని ఉన్నాడో 8వ స్థానంలో కానీ 12వ స్థానంలో కానీ నీచంలో కానీ అంటే మేషంలో కానీ, అదేవిధంగా హస్తగతం రవికి దగ్గరకు పోయి హస్తగతం పొందినా కానీ వైవాహిక జీవితంలో వివాహం కాకుండా చేయొచ్చు. వివాహం అయినా కానీ విడిపోయి ఒంటరిగా ఉండిపోవడానికైనా ఎక్కువ ఛాన్స్ని క్రియేట్ చేసే అవకాశం ఉంటూ ఉంటుంది. లేదా రెండు వివాహాలు చేయడానికి అవకాశం ఉంది. లేదా ఒక వివాహం జరిగి మరొక వివాహం ఒక వైవాహితోని అలా కొనసాగించడానికి అక్రమ సంబంధంగా కొనసాగించడం కూడా అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. ఇది కర్కాటక లగ్నంలో బుధుడు ఉన్నప్పుడు జరిగేటువంటి పరిస్థితులు. ఇక కర్కాటక లగ్నంలో గురుడు మనం ఉన్నట్టయితే ఎలాంటి పరిస్థితులు మనకి కలగజేస్తూ ఉంటాడు? కర్కాటక లగ్నంలో మన గురుడు మనకి ఎక్కువ శాతం ఉచ్చస్థాన గ్రహం అయినప్పటికీ కొద్దిగా నష్టాన్ని క్రియేట్ చేస్తున్నాడు. ఎందుకు క్రియేట్ చేస్తున్న విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాసులు వివరంగా తెలియజేస్తాను. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైనటువంటి కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. మీ భరద్వాజ శర్మ.